పాల సేమియా అయితే రెడీ అయింది. నేనైతే గట్టిగానే చేసుకున్నాను, పాలు పాలు లేకుండా. ఇంకా తినేద్దామండి. ముందుగా అయితే కడాయి అయితే వేడెక్కిందండి. నేనైతే ముందుగా వేయించుకుంటాను నెయ్యిలో. చూడండి, బాదం, జీడిపప్పు, కొబ్బరి మొత్తం అయితే నెయ్యిలో అయితే వేయించుకున్నాం. కొంచెం దూరగా వచ్చేంత వరకు అయితే వేయించుకున్నాం. అంటే మొత్తం దూరంగా అయితే వేయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని తీసేసుకుంటాను. చూడండి, అదే కడాయిలో అయితే మళ్ళీ నెయ్యి వేసి అయితే నేను మళ్ళీ సేమియా అయితే వేయించుకున్నాం. సేమియా అయితే వేయించుకున్నాం. మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకున్నామండి. చూడండి, దొర అయితే వేయించుకున్నాము. దీన్ని అయితే పక్కన పెట్టేసుకున్నామండి, స్టవ్ ఆఫ్ చేసి. చూడండి, స్టవ్ అయితే వెలిగించాను. పాలైతే వేడి చేసుకునేటాం అనమాట. పాలైతే పెట్టుకున్నాను అనమాట. ఆల్రెడీ మరిగించాను. కొంచెం వేడెక్కిన వెంటనే మనం మళ్ళా semiya payasam అయితే చేసుకున్నాం. పాలు అయితే మరుగుతున్నాయి కదా, మనం ఇప్పుడు మనం నెయ్యిలో వేయించుకున్న సేమియా అయితే ఉంది కదా, అదైతే దీంట్లో వేసుకొని ఇంకా ఉడికించుకున్నాం మొత్తం. వేసుకొని కలుపుకోవాలి. కొంచెం అయితే సేమియా అయితే ఉడికించుకోవాలండి పాలల్లో. ఉడుకుతున్నాగానే చక్కెర అయితే వేసుకొని కలుపుకుందాం. అయితే చక్కెర అయితే తక్కువ వేసుకున్నానండి. ఎవరు తగినంత వాళ్ళు వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు అన్నమాట పాయసం.
ఇప్పుడు చక్కెర వేసాం కదా, కొంచెం అయితే ఉడకాలి మొత్తం. కొంచెం యాలకుల పౌడర్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇంకా payasam payasam అయితే అయిందండి.
payasam కొంచెం పాలు పెట్టు.
నెక్స్ట్ అయితే ఇంకా మనం చేసుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి అయితే వేసేసుకున్నాం. వేసుకొని కలుపుకున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసి గుమ్మ గుమ్మలాడే semiya payasam రెడీ అండి. కొంచెం ఫ్లేవర్ కోసం అయితే నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని కలుపుకున్నాను. semiya payasam పాలతో రెడీ.